హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రహరీ గోడ కట్టేటప్పుడు కంపల్సరిగా మనం మన ప్రహరీ గోడలో ఈ బెల్ట్ బీమ్ అనేది కంపల్సరీగా వేయాలండి. ఈ బెల్ట్ బీమ్ వేస్తే మనం ప్రహరీ గోడకి 100% మనం న్యాయం చేసిన వాళ్ళు అవుతామండి. ఎందుకంటే ఈ బెల్ట్ బీమ్ అనేది మనకి లైఫ్ లాంగ్ కూడా గోడ డెలికేట్ కానీ బేట్లు రాకుండా లైఫ్ లాంగ్ కూడా చాలా స్టాండర్డ్గా అనేది ఉంచుతుందండి. ఈ బెల్ట్ బీమ్ మనం ఏ హైట్లో వేయటం వల్ల ఈ గోడ అనేది స్టాండర్డ్గా ఉంటుంది అంటే, గేట్కి గ్రిప్ అనే యాంగ్లేర్స్ పెడతాం కదండి, పై భాగాన ఉండే యాంగ్లేర్ గ్రిప్ హైట్లో కలిపి ఆ యాంగులర్ గ్రిప్ను కలుపుతూ మనం ఈ బెల్ట్ బీమ్ అనేది వేయాలండి. అలా వేయటం వల్ల గేట్కి కూడా చాలా స్టాండర్డ్గా క్వాలిటీగా లైఫ్ లాంగ్ గేట్ దగ్గర బేట్ రాకుండా అనేది ఉంచుతుందండి. ప్రహరీ గోడ బేట్లు వచ్చేది ఎప్పుడైనా సరే కింద నుంచి అయితే బేట్లు ఎప్పుడూ రాదండి. ఎందుకంటే కింద మనం ప్రహరీ గోడకి ఫింత్ బీమ్ వేస్తాం కాబట్టి కింద సైడ్ నుంచి అయితే ఎప్పుడు కూడా క్రాక్ అనేది రాదండి. కంపల్సరీగా ఆ పిట్ట గోడ కానీ లేదంటే ప్రహరీ గోడ కానీ క్రాక్ వచ్చింది అంటే అది పైన ఎటువంటి గ్రిప్పులు లేనందున పైనుంచి మాత్రమే బేట వస్తుందండి. కింద పిట్టగోడకైతే స్లాబ్ ఉంటుంది, ప్రహరీ గోడకైతే కింద ఫింత్ బీమ్ ఉంటుందండి. కంపల్సరీగా కింద నుంచి అయితే ఎప్పుడు కూడా బీట అనేది రాదండి. గోడ పైనుంచే బీట రావడం జరుగుతుంది. అందుకనే మనం గోడకి పై హైట్లోనే ఒక రెండు వరుసల కింద గేట్ పై గేట్ యాంగ్లర్లో సపోర్ట్ కలుపుతూ మనం వేయటం వల్ల అన్ని విధాలుగా స్టాండర్డ్గా ఉంటుందండి. అటు గేట్ గ్రిప్స్ స్టాండర్డ్గా ఉంటాయి, అలాగే ప్రహరీ గోడ స్టాండర్డ్గా ఉంటుందండి. ఈ బీమ్ వేసేటప్పుడు
ఈ గోడ దళసరి ఒంటిటుక కాబట్టి
మనం వాడే ఊసలు ఉంటాయి కదండి, అవి కంపల్సరీగా 6 mm అయితే రెండు వాడాలండి. అదే మనకి 8 mm అయితే సింగిల్ ఓసేసినా సరిపోతుందండి. అంతకంటే మనం ఎక్కువ లెంత్ అనేది మనం పెంచినా కూడా బెల్ట్ బీమ్ని అయితే డెలికేట్ చేస్తుందండి. ఓస్ ఎప్పుడు కూడా 6 mm లేదంటే సింగిల్ 8 mm వాడాలండి. ఓకేనా? సరే ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.